కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పై అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్పందించారు. 9వసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. బడ్జెట్లో వ్యవసాయ, ఆరోగ్య, పేద, బడుగు వర్గాల వారికి పెద్దపీట వేశారన్నారు. దేశంలో క్యాన్సర్ మహమ్మారి అధిక శాతంలో ఉండటంతో 15 రకాల మందులు ఉచితంగా ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు.
ఒప్పందాలు ఉన్నాయి. గత సంవత్సరం ఆ ఒప్పందాలు మనకు చెడిపోయిన పరిస్థితి చూసాం. ఆ చెడిపోయిన పరిస్థితుల్లో ఒక పక్క అమెరికాతో ట్రంప్తో ఇబ్బందులు రావడం, IT రంగం కుదేలు కావడం, ఒక పక్క ఏదైతే నెక్స్ట్ జనరేషన్ GST అనడం వల్ల అది దాదాపు 1.31 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం తగ్గడం, ఇన్కమ్ ట్యాక్స్ వసూళ్లు 1.26 లక్షల కోట్లు ఆదాయం తగ్గడం, ఒక పక్క అమెరికా చైనా మన మీద ఆంక్షలు విధించడం, H1B సమస్యలు రావడం, ఇవన్నిటి నేపథ్యంలో భారతదేశం స్వయం సమృద్ధి సాధించాలనే దిశగా ఒక ఆలోచన చేసి ఇవాళ ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందుకోసం ఇవాళ దేశీయ బలహీనతలు ఏవైతే ఉన్నాయో ఆ బలహీనతలను అధిగమించడం వరకు చేసి దేశీయ ఉత్పత్తుల సామర్థ్యం పెంచి తద్వారా ఆర్థిక రంగంలో భారతదేశం మూడవ ఆర్థిక శక్తిగా ఎదగాలి అనే దిశగా ఇవాళ నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది.